పెన్సిల్వేనియా యూనివర్సిటీ ఒక రీసెర్చ్ను చేసింది. ఈ పరిశోధనలో వారు ఇలా తెలుసుకున్నారు: మనం ఓం లేదా ఇతర మంత్రాలను జపించేటప్పుడు మన మెదడులో రూపొందే brain waves సాధారణ సమయంలో ఉండే విధంగా కాకుండా ఒక ప్రత్యేక రీతిలో పనిచేస్తాయి. సాధారణంగా మన మెదడులోని విభిన్న భాగాలు వేర్వేరు వేవ్స్ ను ఉత్పత్తి చేస్తుంటాయి. కానీ ఓం మంత్రాన్ని జపించినప్పుడు ఈ విభిన్న భాగాలు ఒకే రీతిలో సమన్వయంగా పనిచేయడం ప్రారంభిస్తాయి. దీన్నే బ్రెయిన్ వేవ్ coherence అంటారు. సౌండ్స్ అండ్ వైబ్రేషన్స్ అనే ఒక శాస్త్రీయ జర్నల్లో ప్రచురితమైన వివరాల ప్రకారం ఓం మంత్రాన్ని జపించడం ద్వారా శారీరకంగా మరియు భావోద్వేగంగా మనకు ఎదురయ్యే గాయాలు త్వరగా మానిపోతాయి. బ్రిటిష్ జర్నల్ ఆఫ్ పెయిన్ ప్రకారం ఓం జపం ద్వారా శరీరంలో నొప్పి తగ్గిపోతుంది. హార్వర్డ్ మెడికల్ స్కూల్ చేసిన మరొక అధ్యయనంలో ఓం మంత్ర జపం మరియు ధ్యానం కలిపి చేయడం వల్ల మన మెదడులోని న్యూరోకెమికల్స్ మారిపోతాయి. దీనివల్ల మనకు యాంగ్జైటీ, డిప్రెషన్, స్ట్రెస్ వంటి సమస్యలు రాకుండా ఉంటాయి. మొత్తంగా చెప్పాలంటే ఈ శాస్త్రీయ అధ్యయనాలు మంత్రోచ్చారణ శరీరానికి మనసుకు ఎంతో మేలు చేస్తుందని స్పష్టంగా సూచిస్తున్నాయి. కాబట్టి వీటిని మన జీవన శైలిలో త్వరగా ప్రవేశపెడితే మంచిది.